Ram charan గారికి Vels University వాళ్ళు చెన్నై డాక్టరేట్ ఇచ్చారు.
హ్మ్.
యాజ్ ఏ హీరోగా అండ్ ఆల్సో మంచి బిజినెస్ మ్యాన్గా డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. అందుకు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, he deserves అని కూడా మెచ్చుకున్నారు. కానీ కొంతమంది వర్గం ఎలా అంటున్నారంటే ఆ యూనివర్సిటీ గుర్తింపు కోసమే తనకి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది, అది పెద్ద యూనివర్సిటీ కాదు, అయినా ఇంత చిన్న వయసులో అతనికి ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మీరేమంటారు దీని గురించి?
కొంతమంది కాదు, నేనే చెప్పాను.
ఉమ్, ఎందుకు చెప్పారు?
నా ఒక్క వీడియో ఉంది అది.
ఎందుకు చెప్పారు అలాగా?
ఇంత డైరెక్ట్గా చెప్పలేదు కానీ అది Vels University ఏదో అది వాళ్ళకి కూడా పేరు రావడానికి దానికి కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
పనికి మాలిన వాళ్ళకి కూడా ఇచ్చారు కొంతమంది ఆర్టిస్టులకి, వాళ్ళ పేర్లు వద్దు, వాళ్ళ వాళ్ళు అఫెండ్ అవుతారు చెప్పేసి.
ఉమ్,
డాక్టరేట్ అంటే ఎలాగిస్తారు అసలు ముందు ప్రాసెస్ మీకు కూడా ఒకసారి ఆల్రెడీ చెప్పేశాను అందులో చాలా విపులంగా ఓ ఛానల్లో, అందులో నేను చెప్పింది అది.
ఉమ్. ఓకే, ఏమో ఉమ్, నేను చూడలేదు.
సో అందులో ఏంటంటే you have to submit a unique the thesis, science మీద కానీ డాక్టర్ని whatever it is, you are sending a kind of a concept which is not prevailing.
ఉమ్, um, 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 ఉమ్,
ఒక ఎయిడ్స్ మీద, ఇంకో దాని మీద, విమెన్స్ ఫెర్టిలిటీ మీద, మెన్స్ ఫెర్టిలిటీ మీద, ఇలా రకరకాల ఎన్నో సబ్జెక్టుల మీద థీసిస్ ఇస్తే అక్కడ ఇక్కడ దాన్ని గైడ్ చేయడానికి ఒక ప్రొఫెసర్ ఉండి దాని ద్వారా యూనివర్సిటీకి ఇస్తే ఆ యూనివర్సిటీ చాలామందితో డిస్కస్ చేసిన తర్వాత ఇచ్చేదే డాక్టరేట్.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళు కూడాను రొచ్చు కామెడీ చేసుకునే వాళ్ళు కూడా ఇచ్చారు. రొచ్చు వాసన వస్తుంది, వాసన వచ్చే కామెడీ చేసుకునే యాక్టర్లు కూడా ఇచ్చారు.
ఉమ్,
ఎవరో దానికి గుర్తింపు పొందు. యూనివర్సిటీ అంటే ఏంటి, ఇన్ని కోట్లు రెండు మూడు కోట్లు కట్టి దానికి ఇంత ఇంత టర్న్ ఓవర్ చూపించి ఇంతమంది స్టూడెంట్లు చూపిస్తే యూనివర్సిటీ ఇస్తారు మీకు.
ఉమ్. అవును, Vels University మంచి యూనివర్సిటీ కదా సార్, పిహెచ్డి.
మంచి యూనివర్సిటీ నాకు తెలియకుండా చెప్పకూడదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేను ఎప్పుడూ వేలు యూనివర్సిటీకి వెళ్ళలేదు.
నా ఓకే.
ఇప్పుడు దాని గురించి కాదు ప్రశ్న ఏంటంటే, ram charan ఆఫ్టర్ అదే నేను చాలా విపులంగా చెప్పాను ఆ ఛానల్లో.
ఆ,
ఆర్ఆర్ఆర్ తర్వాత ఆర్ఆర్ఆర్ చేసినందుకు ఇచ్చారా, దానికి ఆస్కార్ ఏదో సాంగ్ వచ్చింది, వాళ్ళు ఎవరికి రాలేదు, rajamouli కి కానీ ఇలా ఎవరు రామ్ చరణ్కి ఒక పాట కంపోజ్ చేసిన తర్వాత కోరియోగ్రాఫ్ చేసిన దేని హోల్ సాంగ్గా పాటకు వచ్చిందని ఎందుకు ఇచ్చారు?
ఉమ్, అవును, పాట రాసినందుకు మ్యూజిక్ ఉమ్, ఎందుకు?
పాటకు ప్రపంచంలో ఎప్పుడు ఆస్కార్ ఇవ్వదు.
ఉమ్, ఉమ్,
గ్రామీ Awards లో ఉన్న that is ఆడియోకి ఇస్తుంది. ఆడియోస్ అంటే బోనియము, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి వాళ్ళకి అలాగా సినిమాకి ఎందుకు ఇచ్చారంటే బాలీవుడ్ అనగా నవ్వుకుంటారు అక్కడ ప్రపంచం అంతా, హీరోలు హీరోయిన్లు చెట్లు పుట్టలు మీద ఎక్కేసి డ్యాన్స్ చేసుకుంటారండి.
ఉమ్, ఉమ్. గ్రామీ Awards ఉంటాయి. ఉమ్, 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 ఉమ్,
ప్రపంచంలో ఎక్కడ చేయలేగా. ప్రపంచంలో ఉన్న ఏ సినిమాలో కూడా హీరో హీరోయిన్లు డ్యాన్స్ చేసేసుకోవడాలు పాటలు పాడుకోవడాలు ఉండదు.
ఉమ్,
మే పాట పుట్టింది మన దగ్గర నుంచే.
ఇండియా నుంచి.
అవును. ఉమ్,
ఓకే, వాళ్ళకే ఉంటాయి. సౌండ్ ఆఫ్ మ్యూజిక్ అనే సినిమా ఒకటి ఉంది, Grease one, Grease two, John Travolta, ఇవి చెప్పి చేస్తారు.
హ్మ్. ఉమ్, ఉమ్,
డ్యాన్స్ అండ్ మ్యూజిక్ ఫ్లిక్ అంటే సినిమా ఫ్లిక్స్ అంటారు అన్నమాట.
ఉమ్,
డ్యాన్స్ అండ్ మ్యూజిక్ ఫిల్మ్స్ అంటారు, చెప్పి రిలీజ్ చేస్తారు.
ఉమ్,
గ్రీజ్ ఉంది, అందులో అన్ని ఒక ఇరవై పాటలు ఉంటాయి.
ఉమ్,
జాన్ ట్రవోల్టా, ఒలివర్ న్యూటన్ జాన్, ఆ అమ్మాయి, ఇద్దరు సింగర్స్, ఒక డాన్సర్.
హ్మ్. అవును.
సో వీళ్ళిద్దరు యాక్ట్ చేసిన సినిమాలు Grease one, Grease two, Saturday Night Fever, ఇవన్నీ కూడా డ్యాన్స్.
ఉమ్,
అవి తప్పితే అన్ని సినిమాల్లోనూ మళ్ళీ యాక్ట్ చేయరు. మీకు అర్థమైందా?
ఉమ్,
మన వాళ్ళు ఎవడన్నా చచ్చిపోయినా కూడా జీవన తరంగాలు అని పాట వస్తూ ఉంటుంది, వస్తుందా?
ఉమ్, అవును.
సో పాట అనేది inevitable factor in Indian cinema.
మన సినిమాలో కంపల్సరీ పాటలు ఉండాల్సిందే.
అంచేత ఒక పాటకి ఇద్దాం ఇండియాలో, మిగతా కేటగిరీలు ఇవ్వడానికి వాళ్ళు చాలా సినిమాలకు ఇవ్వాలి.
ఉమ్,
ఇది కూడా అక్కడ ఉండి వీళ్ళు అరవై రోజులు కూర్చుని లాబింగ్ చేసుకుని హైప్ చేసుకుని అన్నీ చేస్తే ఒక సాంగ్ ఇచ్చారు.
హ్మ్. ఉమ్,
అది సినిమాకి అందరికీ ఉపయోగపడిపోయింది ఇప్పుడు అది. మీకు అర్థమైందా ఇప్పుడు?
ఉమ్, అవును. సినిమాకి అన్నిటికీ హైప్ తెచ్చింది బాగా సౌత్‌కి.
ఆస్కార్ ఏ కేటగిరీలో విన్ అయింది అనేది పక్కన పెడితే అది అనౌన్స్ చేయడంలో ram charan పేరు అనౌన్స్ చేశారు, ఇద్దరు సమానం చేశారు.
ఉమ్, అవును.
ఆ ఒక్కదాన్ని పట్టుకుని Chiranjeevi అనుకో చాలా ఎక్కువ హైప్ చేసుకున్నారు ఇక్కడ ఇండియాలో రామ్ చరణ్కి వచ్చిన దాన్ని.
ఉమ్,
ఓకే, సో అతనిలో నాకు ఏదో కంగారు కనిపిస్తుంది రామ్ చరణ్లో.
ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీలో ఎలాగంటే టక్ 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 అంట దాటి దాటి వెళ్ళిపోవాలి, Jr Ntr దాటి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ కంగారు మట్టుకు ఎందుకు కనిపించింది అంటే,
హ్మ్. హ్మ్. అంటే Jr Ntr గాని క్రాస్ చేయాలి, డామినేట్ చేయాలి అన్నట్ట.
లేదా ఎవరికంటే డామినేట్ చేయడం, ఇతను ఇతనే నెంబర్ వన్, ఇతనే గ్లోబల్ స్టార్, ఇతనే అనిపించేసుకోవాలనే కంగారు కనిపించింది నాకు.
హ్మ్. ఉమ్,
నేను అగెనెస్ట్ కాదమ్మా, ఇద్దరు ఇద్దరు almost like sons to me, okay, but they are doing well అనుకుంటే మనకే గర్వం, పాన్ ఇండియా ఆర్టిస్ట్ లేరంటే.
um, um, హ్మ్.
ఇక్కడ చెవుకులు పాకులు లాక్కూడదు. అతనిలో కంగారు కనిపించిందని చెప్పడం అనేది నా యొక్క ఎనాలిసిస్.
హ్మ్. ఉమ్,
ఎలాగా ఒక శంకర్ సినిమా చేస్తున్నట్టు.
హ్మ్.
Shankar is not still not a very big director అయిపోయింది, శంకర్ శకం అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన సినిమాలు సీక్వెల్ ఏదైనా డబ్బులు ఇస్తే చేయడం. kamal haasan సినిమా ఎందుకు చేస్తున్నాడు నాలుగు సంవత్సరాల నుంచి?
ఉమ్, భారతీయుడు హ్మ్.
డబ్బులు లేక. ఆయన సినిమా ఒకటి హిట్ అయిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టారు లైకస్.
ఉమ్,
అర్థమైందా మీకు?
ఉమ్,
అప్పుడు స్టార్ట్ అయింది. డబ్బులు ఉంటే చేస్తాడు, పెద్ద సినిమా డైరెక్టర్ కాబట్టి పెద్ద సినిమా చేయాలి.
ఉమ్,
అంచేత శంకర్ సినిమా ఒకటి బుక్ చేసుకుని ఓ పక్కన ఇంకోటి ఇంకో నాలుగైదు సినిమాలు ఒప్పేసుకుని కంగారు, ఒక పక్కన డాక్టరేట్ వచ్చేసినట్టు. ఎందుకు కంగారు? నీకు డాక్టరేట్ ఎందుకు ఇచ్చారు ఇప్పుడు?
ఉమ్.
Tell me what, tell me one factor.
ఒక మంచి Business మ్యాన్గా కూడా ఇచ్చారు కదా సార్.
ఎందుకు ఇస్తారు అలా?
అండ్ ఆల్సో మంచి యాక్టర్, అంటే టాలీవుడ్లో మంచి టాప్ లెవెల్లో ఉన్న యాక్టర్, సో ఇచ్చారు.
అవునవును. ఇప్పుడు there is a big process for a doctorate.
ఉమ్,
ఎవరికి ఇవ్వచ్చు అంటే యునిక్గా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్. ఒక అమ్మాయి ఎవరు గోడ మీద పెయింట్ వేస్తూ ఉంటుంది కాలుతోటి, చేతులు ఉండవు అమ్మాయికి.
హ్మ్. ఉమ్, అవును.
ఇలాగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్, మెంటల్లీ కొంచెం ఆటిజం అంటారు, రెయిన్ మ్యాన్ సినిమాలో స్వాతి ముత్యంలో kamal haasan లాగా, అర్థమైందా?
ఉమ్,
వాళ్ళు ఒక విచిత్రమైన ఏదో చేస్తారు అనుకోండి, వాళ్ళకి డాక్టరేట్ ఇవ్వచ్చు, which is useful for the entire community.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇవ్వటం వలన ఈ కాలుతో పెయింటింగ్ వేసి అమ్మాయి అబ్బాయి కానీ వాళ్ళకి ఇవ్వటం వలన మొత్తం ఫిజికలీ ఛాలెంజ్డ్గా ఉన్న వాళ్ళందరికీ ఆ కమ్యూనిటీ అందరికీ మనం సపోర్ట్ చేస్తాడు లెక్క. So you can give a doctorate to them.
హ్మ్.
అది కాకుండా సినిమా వాళ్ళకి ఇవ్వటం ఏంటంటే కొన్ని కొన్ని గుర్తింపు లేని యూనివర్సిటీస్, అప్పుడప్పుడే పైకి వస్తున్న యూనివర్సిటీలు కూడా ఫిల్మ్ స్టార్ని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ దగ్గర కొంత డొనేషన్ తీసుకుని.
హ్మ్.
డొనేషన్ ఎందుకంటానంటే లంచం అనకూడదు కాబట్టి, అర్థమైంది ఇప్పుడు మీకు? డొనేషన్ రూపంలో ఏదో తీసుకుంటారు.
అంటే డబ్బులు ఇచ్చి డాక్టరేట్ తీసుకుంటున్నారు అంటున్నారా మీరు?
Two three hundred and fifty percent పెద్ద యూనివర్సిటీ అయితేనే.
హ్మ్.
చిన్న యూనివర్సిటీ అయితే వాళ్ళ పేరు కోసం మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, క్వశ్చన్లో అన్నారు కదా వాళ్ళకు ఇది పెద్ద పేరు లేని యూనివర్సిటీ
హ్మ్. అంటే కొంతమంది ఆరోపిస్తున్నారు అని అంటున్నా నేను. కానీ ఆ యూనివర్సిటీకి మంచి పేరుంది, బాగా రన్ అవుతుంది. ఇది ఫోర్టీన్త్ యానివర్సరీలో ram charan గారికి ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఎందుకు ఇచ్చారు? My question to that university, నేను ద్వేషంగా అంటలేదు.
హ్మ్.
What is that you are given for? There are hundred and one business people who are turn whose turn over more than six seven crores, six seven lakhs crores.
హ్మ్.
What are you talking? Lakhs of crores
But అంటే పీపుల్ అంటే మా అభిమానులు ఎక్కువ ఉన్న నటుడుగా కూడా ఇవ్వచ్చు కదా సార్?
ఎందుకు ఇవ్వచ్చు? రూల్ అది. అతనికి ఇచ్చినందుకు అంటలేదు, ఇట్స్ too early.
హ్మ్. హ్మ్.
అతనిలో కంగారు కనపడుతున్నాను కదా, కంగారు కనపడ్డట్టుగా ఉండకూడదు. Jr Ntr సైలెంట్ అయిపోయాడు, silent always wins the race కదా.
హ్మ్.
ఇది యాక్టింగ్ విత్ Hrithik Roshan ఒక మంచి క్యారెక్టర్, ఇంకో character.
అవును. War two. హ్మ్.
So he'll be proven as a, అతను అనుకున్నాడు మనకి ఎంత పెద్ద పరుగు అవసరం లేదని.
హ్మ్.
Because the higher you fly the harder you fall అనేది ఒక నానుడి. కంగారు పడిపోకూడదు, కంగారు పడుతున్నట్టు కనిపించింది. ఇప్పుడు నేను I'm not against this this boy.
హ్మ్. హ్మ్.
నేను మామూలుగా అన్నీ మాట్లాడతాను. ఇప్పుడు ప్రభాస్ గురించి బాగా మాట్లాడితే మీరు ప్రభాస్ గురించి మాట్లాడితే మీకు ఇష్టమైతే మాట్లాడండి, కానీ మరి ram charan గురించి ఎందుకు చెడ్డ? ఒరే నీ పెద్ద పిల్లలు రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య మంచిది కదనా? నేను I told is the బాహ ఆశాను బాహుడు is symbol of sex for women అని నేను అన్నాను. ఎవరి గురించి? ప్రభాస్ గురించి. What is that wrong in that? These people are shorter than him అన్నాను, ఇంక్లూడింగ్ Jr Ntr కదా.
హ్మ్.
ఇప్పుడు Pawan kalyan కొడుకు వచ్చాడు అనుకోండి, he's taller than everybody.
హ్మ్.
Who knows, అతను కూడా బాడీకి వీడితో వచ్చి రేపు పొద్దున ఒక సూపర్ మ్యాన్లా రావచ్చు.
రావచ్చు. హీరోగా ఇంట్రొడ్యూస్ అవ్వచ్చు. చెప్పలేం.
వాళ్ళ ఫాదర్ ఏదో ఉన్నాడు ఆయన పక్కన, అతను కాదు మొత్తం Chiranjeevi వాళ్ళందరి ఫ్యామిలీలో ఇలా ఉన్నాడు అతను.
హ్మ్. అవును. మంచి హైట్ ఉన్నాడు. హ్మ్.
కానీ అంత హైట్ ఉన్న వాళ్ళు పనికిరారని కూడా చెప్పాను.
హ్మ్.
జయసుధ కొడుకులు అంతే కదా, జయసుధ కొడుకులు అంత ఉంటారు.
హ్మ్. మళ్ళీ ప్రభాస్ ఉన్నారు కదా సార్. ప్రభాస్, మహేష్ బాబా.
ప్రభాస్ అంత కాదు, నేను అదే అన్నా, సిక్స్ వన్ సిక్స్ టూ కంటే ఎక్కువ ఉండకూడదు.
హ్మ్.
అతని వి షేపు, అలాగే రాజులు They are different.
హ్మ్. Um.
That క్షత్రియ కమ్యూనిటీలో మంచి ముక్కు బాగుంటారు. అలా చెప్తే నాకు వాళ్ళు ఏమైనా నాకు ఇస్తారా? ఎవరు కదా.
హ్మ్. హ్మ్.
నేను ఉన్నది మాట్లాడుకోకుండా ఏదో నాలుగు లైట్లు అవి పెట్టేసి అబద్ధం ఆడమంటారేంటి? ఆడను, నిజమే చెప్ చెప్తాను నేను.
హ్మ్.
That's why he's been accepted the entire India. That is is the real still existing pan pan India అంటే అతను ఒకటే, not akshay Kumar, Salman Khan five seven వాళ్ళు కాదు, ఓన్లీ ప్రభాస్.
ప్రభాస్. హ్మ్.
కాకపోతే సెలక్షన్ ఆఫ్ సబ్జెక్టులు బాగా చేసుకోలేకపోతున్నాడు అన్నమాట అన్నాను అంతే.
అవును.
That is only flaw, but otherwise I like him, all girls like him, all married women also like him.
హ్మ్. హ్మ్.
What else you want? ఎలాగ తనకి ఇవ్వడంలో నేను ఎగెనెస్ట్ కాదు, ఆ యూనివర్సిటీకి కూడా పేరు రావడం కోసం కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
ఇతనిలో ఎందుకో నాకు కంగారు కనిపిస్తుంది అన్నాను. ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ ఫటాఫట్ వచ్చేసి నాలుగైదు సినిమాలు ఒప్పేసుకుని తర్వాత ఇందులో అయిపోవడం అందులో అయిపోవడం, అది నాకు ఎందుకో నాకు I did not feel very healthy.
హ్మ్.